అందరికీ నమస్కారం. అరుణాస్ కిచెన్ ఛానల్లో మినీ వరల్డ్స్కి స్వాగతం, సుస్వాగతం. ఫ్రెండ్స్, స్వేచ్ఛ మన పుట్టుకతో వచ్చిన హక్కు. ఈ స్వతంత్రం మనకు సమరయోధుల త్యాగాలతో దక్కిన వరం. ఆ వీరులకు వందనం. జై హింద్. 79వ స్వతంత్ర దినోత్సవం శుభాకాంక్షలు. స్వతంత్ర దినోత్సవం సమీపిస్తున్న వేళ దేశమంతా త్రివర్ణ పతాక కాంతుల మధ్య వెలుగులతో నిండిపోయింది. వీధులు, ఇల్లులు, కార్యాలయాలు ఎక్కడ చూసినా జాతీయ జెండాల సౌందర్యం దేశభక్తి గీతాల మొదలతో హోరెత్తింది. ఫ్రెండ్స్, స్వతంత్ర దినోత్సవం సందర్భంగా గడగమ్మ నాగేశ్వరరావు గారు మరియు వారణాసి ఝాన్సీ పాడిన గీతాలు వినండి. ఫ్రెండ్స్, 79వ స్వతంత్ర దినోత్సవం వేడుకలు ప్రత్యక్షంగా చూద్దామా?
కాషాయ రంగు శౌర్యం నింపగా, తెల్లని కాంతులు నీలో శాంతి పెంచగా, తెల్లని కాంతులు నీలో శాంతి పెంచగా, ఎగురుతోంది చూడరా.
భరతమాత మువ్వన్నెల జెండా కింద ప్రతిజ్ఞ చేస్తున్నాను. నా నయన కాంతి సన్నగిల్లక ముందే మంచి దృశ్యాలను చూడాలని, ఈ చేతి వేళ్ళు పట్టుసడలకు ముందే మంచి వాక్యాలను రాయాలని, నా కాళ్ళు సులువుగా కదలాడినప్పుడే మంచి దారుల్ని నడవాలని, నా గొంతు సక్రమంగా పలుకుతుంటున్నాను. జై.
దేశమును ప్రేమించుమన్నా, మంచి అన్నది పెంచుమన్నా, వట్టి మాటలు కట్టి పెట్టోయ్, గట్టి మేల్తల పెట్టవోయ్, గట్టి మేల్తల పెట్టవోయ్. పాడి పంటలు పొంగి పొర్లే దారిలో నువ్వు పాటు పడవోయ్. తిండి కలిగితే కండగలదోయ్, కండగలవాడేను మనిషోయ్, కండగలవాడేను మనిషోయ్. దేశమని ఎడి దొడ్డ వృక్షం ప్రేమలను పూలెత్తవలెనోయ్. జనుల చెమటన తడిసి మూలం ధనం పంటలు పండవలెనోయ్, ధనం పంటలు పండవలెనోయ్. ఆకులందున అణగి మనగి కవిత కోయిల పలుకవలెనోయ్. పలుకులను విని దేశమందభిమానములు మొలకెత్తవలెనోయ్, అభిమానములు మొలకెత్తవలెనోయ్. పూను స్పర్ధలు విద్యలందే, వైరములు వాణిజ్యమందే, వ్యర్థ కలహం పెంచుకోకోయ్, కత్తి వైరం కాల్చవోయ్, కత్తి వైరం కాల్చవోయ్. పరుల కలిమికి పొల్లి ఏచే పాపికెక్కడ సుఖము కలదోయ్. ఒకరి మేల్తన మేల నిల్చిన నేర్పరికి మేల్కొల్లలోయ్, నేర్పరికి మేల్కొల్లలోయ్. దేశాభిమానం నాకు కాదని వట్టి గొప్పలు చెప్పుకోకోయ్. పూని ఏదైనాను ఒక మేల్ కూర్చి జనులకు చూపవోయ్, కూర్చి జనులకు చూపవోయ్. సొంత లాభం కొంత మానుకు పొరుగువాడికి తోడు పడవోయ్. సొంత లాభం కొంత మానుకు పొరుగువాడికి తోడు పడవోయ్. దేశమంటే మట్టి కాదోయ్, దేశమంటే మనుషులోయ్.
జై హింద్.
జనగణ మంగళ నాయక జయ హే భారత భాగ్య విధాత, జయ హే జయ హే జయ హే జయ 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 హే.
ఫ్రెండ్స్, 79వ స్వతంత్ర దినోత్సవ వేడుకలు చూశారు కదా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. జై భారత్ మాతాకి జై.